ఫ్రెండ్స్, ఈరోజైతే శనగలు మిల్మిక్కర్ కూర చేస్తున్నానండి నేను. శనగలు నానబెట్టుకున్న ఒక రెండు గంటలు. మిల్మిక్కర్లు వేసి ఎలా తయారు చేయాలో చూపిస్తా. రెండు రెండు లవంగాయలు, ఒక చెక్క, కొంచెం కరివేపాకు, కొన్ని టమాటా, టమాటా పచ్చికాయలు, కొంచెమే వేసుకోవాలండి. అల్లం పేస్ట్ కొంచెం, కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చెనగపప్పు, కొన్ని సోపు గింజలు, కొంచెం సాల్ట్. మనం నానబెట్టి నానబెట్టి ఉడకబెట్టిన శనగలు. ఈ శనగల్లో కొన్ని బఠానీలు కూడా వేసానండి నేను.
ఇందాక కొంచెం రాళ్ళు ఉప్పు వేసాక కొంచెం వేస్తున్నా. మనం మిల్ మేకర్లు మనం వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఈ వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకర్లు మనం ఇట్లా శుభ్రంగా పిండి వేసేయాలి కడుక్కొని. ఇప్పుడు ఆయిల్ ఇలా ఆయిల్ వెళ్తుంది కదా, ఈ ఆయిల్ అనేది మిల్ మేకర్లు పీల్చి చేసుకుంటుంది శుభ్రంగా. కొంచెం గరం మసాలా, ఇది కూడా గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, జీలకర్ర, ధనియాల పొడి.
కొంచెం కారం, చిన్న చెంచాతో మూడు స్పూన్లు వేస్తే, మూడు స్పూన్లు కూడా ఒక స్పూనే అయితే, పెద్ద స్పూన్ అయితే. కొంచెం చిల్లీ కారం వేసుకుందాం. మన కూర కూర కాశ్మీరీ కారం అంటారు. కూర మన కలర్ బాగా మంచి కలర్ఫుల్గా రావాలంటే ఆ కారం వేసుకోవాలి కొద్దిగా. మనం ఒక అర స్పూన్ కానీ స్పూన్ కానీ వేసుకోవాలి. మనకి ఎంత వాటర్ అయితే సరిపోద్దని చూసుకొని మనం వేసుకోవాలి. చూసారు కండి, కూర మిల్మిక్కర్లు అద్దరిపోయిందండి. మా కూర టేస్ట్ మాత్రం. మిల్మిక్కర్లు, శనగలు, కొన్ని బఠానీలు కూడా వేసానండి, బఠానీ గింజలు కూడా. కూర టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. కొంచెం ఉప్పు ఉప్పు లేదండి, కొంచెం లైట్గా వేసుకుందాము, కొంచెం సప్పగా ఉంది. కూర మామూలుగా రాలేదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కూర. పలావులో వేసుకొని తినొచ్చు మనం, మామూలు అన్నంలో వేసుకొని తినొచ్చు, రోటీలో వేసుకొని తినొచ్చు, చపాతీలో వేసుకొని తినొచ్చు. భలే బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ.
సరేనండి, మరి కూర తయారీ విధానం చూశారుగా మీరు. శనగలు, మిల్ మేకర్లు, కొన్ని బఠానీ, ఎన్ని ఒక రెండు స్పూన్లు బఠానీ, ఒక రెండు గంటలు, ఒక కప్పు ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు శనగలు, ఒక రెండు స్పూన్లు బఠానీలు, కొన్ని మిల్ మేకర్లు. చూడండి ఎంత కర్రీ అయిందో. రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీ అన్నంలోకి కానీ, మనం పొడన్నంలోకి కానీ భలే బాగుంటుందండి. చూడండి ఎంత బాగొచ్చు. సరేనండి, మరి చూసారు కదండి తయారీ విధానం, అంతేనండి. కాకపోతే మనకు కొంచెం వేసిన నూనె అట్లా తేలుతూ ఉంటుంది, ఏం కాదండి, చాలా బాగుంటుంది కూర మటుకు, అసలు మామూలుగా లేదు. నేను ఫస్ట్ టైం చేశానండి, నేను చూశాను, ఫస్ట్ టైం చేశాను నేను. చాలా బాగుందండి మిల్ మేకర్ల శనగల కూర, టేస్ట్ కూడా భలే బాగుందండి. చూసారు కండి, మరి నేను కొత్తగానే ఇంత తయారు ఇంత బాగా తయారు చేశా. మీరు ఇంకెప్పుడు చేసేవాళ్ళు ఇంకా చాలా బాగా తయారు చేసి చూస్తారండి. మరి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్లీజ్ మంచి సపోర్ట్ ఇస్తేనే కదా నేను కూడా మంచి మంచి వంటలు చేస్తాను.